Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. practical christianity సిరీస్కి మరి ఒక ఉదయకాలమందు దేవుడు మనలను తీసుకొని వచ్చినందుకు గాను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉంది. అపోస్తుల్ జాన్ యొక్క గాస్పుల్ మిగిలిన సినాప్టిక్ గాస్పుల్స్ అనగా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త వీటికి భిన్నమైనటువంటి సువార్తగా ఉంటుంది. యేసు ప్రభువు ఈ లోకంలోనికి ఆయన దేవుడిగా వచ్చాడు, కుమారునిగా వచ్చాడు అనేది మనకు తెలియచేయాలని ఉద్దేశం జాన్ యొక్క మదిలో ఉంది. అందుకే మొదటి 3 అధ్యాయాలలో యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. అందుకే మొదటి అధ్యాయంలో చూస్తే ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అని ఈ విధంగా మొదలుపెట్టారు జాన్ తన యొక్క క్లారిఫికేషన్. ఇప్పుడు యూదులకు యేసు ప్రభువుకు మధ్యన ఉన్న అపోజిషన్ ఏంటి, లేదు అంటే వారికి కష్టం కలిగించే విషయం ఏంటి అంటే, యేసు ప్రభువు తాను దేవుణ్ణి అని చెప్పుకుంటున్నాడు కనుక ఇది దైవ దూషణ అనేది వారి యొక్క ఉద్దేశం. అందుకే వారు ఆయనను అపోజ్ చేస్తూ ఉన్నారు. కానీ యేసు ప్రభు దైవ కుమారుడు అని ఈ లోకంలోనికి మానవాళిని రక్షించడానికి వచ్చాడు అనేది క్లియర్గా ఆయన యొక్క మాటలలో చెప్తూ ఉన్నప్పటికీ కూడా ఆయనను అర్థం చేసుకోలేనటువంటి ఈ మత పెద్దలు, యూదా మత పెద్దలు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, తర్వాత ఎదురు తిరుగుతూ ఉన్నారు, ఆయనను చంపాలని అనుకుంటూ ఉన్నారు.
కానీ యేసు ప్రభువు ఎందుకు వచ్చారు ఈ లోకంలోనికి అనేది ఆయన మనకు స్పష్టంగా తెలియచేయటానికి 7 సూచక క్రియలను జాన్ ఇందులో రాసి ఉంచాడు. ఆ 7వ సూచక క్రియను మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. యేసు ప్రభువు యొక్క దైవత్వాన్ని నిరూపించటానికి యేసు ప్రభువు దేవుడు అని, ఆయనకు మరణం పైన అధికారం ఉంది అని, ఆయన యందు విశ్వాసముంచు వారందరికీ కూడా నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు అని తెలియచేయటానికి యోహాను రాసిన సువార్త మనకు ఉపయోగపడుతుంది. అందుకే దీని యొక్క థీమ్ వర్స్ మనం 20వ అధ్యాయం 31వ వచనంలో చదువుకుంటాం. So let us go into the final episode of the seventh sign that is recorded by John. Before that, let us pray. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాలమందు మాతో మరలా మాట్లాడమని తండ్రి, దీనిలో ఉన్నటువంటి మీనింగ్ని, స్పిరిచువల్ మీనింగ్ని అర్థం చేసుకున్నట్లు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. So now let us go into the Gospel according to Saint John chapter 11. చివరిలోనికి వచ్చేసాము మనము. 42వ అధ్యాయంలో యేసు ప్రభువు తన తండ్రికి ప్రార్థన చేశారు. ఆ తర్వాత లాజరును బయటకు రమ్మని బిగ్గరగా చెప్పాడు. ఎప్పుడైతే చెప్పారో అప్పుడు చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చాడు. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంటే దేవుని యొక్క సంగతులను మానవుడు అర్థం చేసుకోలేడు. ఈ రుమాలు కట్టబడినటువంటి మత పెద్దల జీవితాలను, రుమాలు కట్టబడిన ఆ మానవాళి యొక్క జీవితాలను ఆయన బాగు చేయడానికి, ఆ రుమాలను తొలగించటానికి, మనలో ఉన్న స్పిరిచువల్ బ్లైండ్నెస్ని తీసివేయడానికే ఈ లోకంలోనికి వచ్చారు నరావతారిగా దేవుడు క్రీస్తు ప్రభువు రూపంలో. సో ఈరోజు మనందరినీ కూడా ఆయన రండి అని పిలుస్తూ ఉన్నాడు. చనిపోయిన, ఆత్మీయంగా చనిపోయిన మనలను తన యొక్క జీవమును పొందుకొనుటకు తన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు. కనుక ఎవరైనా ఆయన మాట విని ఆయన దగ్గరకు వస్తే వారు దేవుని యొక్క మహిమను చూడగలుగుతారు. జీవితములను వారు మార్పు కలిగిన జీవితములను జీవించగలుగుతారు.
ఈ యేసు ప్రభు చేసిన ఏడవ సూచక క్రియ అల్టిమేట్ సైన్. ఇంతకుముందు చేసినటువంటి సూచక క్రియలన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు అధికారి యొక్క కుమారుణ్ణి స్వస్థపరచటం, నీటిని ద్రాక్షారసంగా మార్చటం, ఆ తర్వాత 5 రొట్టెలు 2 చేపలను 5,000 మందికి ఆహారంగా ఇయ్యటం, నీటి మీద నడవడం, ఇవన్నీ కూడా చూచినప్పుడు వీటన్నిటికంటే అత్యంత గంభీరమైన సూచక క్రియ లాజరును, చనిపోయిన లాజరును తిరిగి రిససిటేట్ చేయడం, ఆయనను పునరుజ్జీవింప చేయడం, physical comeback to life. This is nothing but the Lord Jesus Christ's death on the cross and Christ Jesus going on to the cross and going to be resurrected on the third day. ఇప్పుడైతే లాజరును ఫిజికల్ బాడీతో లేపారు, కానీ యేసు ప్రభు అయితే మహిమ శరీరంతో మూడవ దినమున తిరిగి లేస్తారు. ఇంకా జరగలేదు ఆ విషయం, జరుగుతుంది. ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారు కూడా మహిమ శరీరము గలవారిగా ఒకానొక దినమున రెండవ రాకడలో, యేసు ప్రభు యొక్క రెండవ రాకడలో తిరిగి లేస్తారు అని చెప్పేటువంటి గొప్ప సూచక క్రియ ఇది. ఇది రిలీజియస్ లీడర్స్ యొక్క బ్యాక్ బోన్ని విరక్కొట్టినటువంటి ఈ సైన్, సూచక క్రియ. This broke the back of Sanhedrin. ఇప్పటి వరకు వీరందరూ చేస్తున్నటువంటి పనులు, తర్వాత యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలను వ్యతిరేకించటము అన్నీ చేస్తూ ఉన్నారు. అలాగనే వారు ఈ వారి యొక్క అధికారాన్ని కాపాడుకోవడానికి, లేదు అంటే ధర్మశాస్త్ర సంబంధమైన అంధకారంలో జీవిస్తూ జీవమై ఉన్న యేసు ప్రభువుని అంగీకరించలేని పరిస్థితులలో ఉన్నారు. ఈ సూచక క్రియ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, number 1, the perspective of Mary and Martha. Mariya మార్తల యొక్క దృక్పథం, యేసు ప్రభువు పట్ల మరియ మార్తల యొక్క దృక్పథం ఏంటి అంటే, వారు అంటున్నారు, యేసు ప్రభువును నీవు గనక ఇక్కడ ఉండి ఉన్నట్టయితే మా సహోదరుడు చనిపోయి ఉండేవాడు కాదు అని అంటున్నారు.
యేసు ప్రభువు అక్కడ ఉండాలి అనేది వారి యొక్క ఉద్దేశం. కానీ యేసు ప్రభు ఉద్దేశం ఏంటో వారు అర్థం చేసుకోవాలి. మనం కూడా ఆయన యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఆయనను మనం నిందించే వారంగా, ప్రశ్నించే వారంగా ఏమాత్రము కూడా ఉండనే ఉండము. అందుకే యేసు ప్రభువు నమ్ముచున్నావా, ఈ మాట నమ్ముచున్నావా అని అంటున్నారు. మనతో కూడా అనేకమైన సందర్భాలలో నీవు ఈ మాట నమ్ముచున్నావా అని దేవుడు మనలను అడుగుతున్నాడు. మరి నీ జవాబు ఏంటి అనేది ఈ ఉదయకాలమందు పరిశీలన చేసుకోవాలి. రెండవదిగా ఇల్నెసెస్. మనం ఈ లోకంలో జీవించుచున్నప్పుడు రోగములు వస్తాయి. అయితే అన్ని రోగాలు కూడా మరణానికి దారితీసేటువంటివి కావు. ఇప్పుడు లాజర్ యొక్క మరణం ఉందే, లాజర్ యొక్క రోగం, this does not lead to death. అందుకే యేసు ప్రభు అంటున్నారు 4వ వచనంలో, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినది అనెను. ఆయన యొక్క దృక్పథాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనకు జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా దేవుని యొక్క పర్స్పెక్టివ్తో చూడటానికి విశ్వాసి నేర్చుకోవాలి. మానవ దృక్పథంతో చూడటం కాదు, దేవుని యొక్క దృక్పథంతో, ఆత్మీయ దృక్పథంతో విషయాలను చూడాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆత్మీయ దృక్పథంతో చూస్తామో అప్పుడు తాత్కాలికమైన వాటిని గురించి వెంపర్లాడే వారంగా ఉంటాం. ఈ దినాన్న అనేక మంది స్వస్థత కార్యములను గురించి బోధించేటువంటి వారు, తర్వాత ఈ లోకంలో మీరు you are always winners, the Lord doesn't want you to suffer అని బోధించేటువంటి వారందరి పబ్బం గడుపుకోవడానికి మనందరమే కారణంగా ఉంటున్నాం. మనమే అవకాశం ఇస్తూ ఉన్నాం. మంచి ఆరోగ్యం కావాలి అని మనం అనుకుంటున్నాం, మంచి పరిస్థితులు కావాలి, మంచి ఫినాన్షియల్ సిచ్యువేషన్ మనకు ఉండాలి, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని విశ్వాసులు అనుకోవడాన్ని బట్టి ఇటువంటి వారి యొక్క బోధనలన్నీ కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఉన్నాయి. వారు చక్కగా వారి యొక్క జీవితాలను సుఖవంతంగా జీవిస్తూ అనుభవిస్తూ మనలను మాత్రం వారు స్కేప్ గోట్స్గా చేస్తూ ఉన్నారు. దేవుని వెంబడించడానికి బదులు వారిని వెంబడించేలాగా వారు చేస్తూ ఉన్నారు. సో అలాంటప్పుడు మనం సత్యమును తెలుసుకునే వారంగా ఉండాలి. ఆ సత్యం ఏంటి అంటే యేసు ప్రభువు లేదు అంటే దేవుడు చేసేటువంటి కార్యాలన్నీ కూడా మనకు మన యొక్క మంచి కోసం చేస్తున్నారు.
రోమాపత్రిక 8:28లో చెప్పబడుతుంది, సమస్తమును సమకూడి అవి మేలుకై జరుగుతాయి. ఎవరికి? ఆయన యందు నమ్మిక ఉంచిన వారికి. మరి నమ్మకం ఉంచుతున్నామా దేవుని యందు, లేదంటే మనుషుల యందు నమ్మకం ఉంచుతున్నామా అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత యేసు ప్రభు ఏ విధంగా అయితే తండ్రి యొక్క మహిమ కొరకు ప్రాకులాడుతున్నారో, దేవుని మహిమ కొరకు వచ్చినది అని అంటున్నారు. ప్రతిదీ కూడా మన జీవితంలో దేవుని మహిమ కొరకు చేయాలి అని మనం ఎల్లప్పుడూ కూడా ఆలోచించే వారంగా, తపన కలిగిన వారంగా ఉండాలి. అలా కాకుండా మనం సెల్ఫిష్ లైఫ్స్ని కనుక జీవిస్తూ ఉన్నట్టయితే ఈ ఉదయకాలమందు ఆయన అంటున్నారు, దేవుని మహిమ కోసం మీరు జీవించండి అని మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. And also the perspective of the crowd. 43వ వచనం నుంచి 46వ వచనం వరకు చూసినట్టయితే, నంబర్ 1, ఈ వస్త్రములతో కట్టబడిన వానిగా బయటకు వచ్చిన లాజరును ఈ క్రౌడ్లో ఉన్నటువంటి మనుషులు సహకరించాలి. Man's cooperation for completion of God's work. దేవుని క్రియ జరగటానికి మానవుని యొక్క సహకారం అవసరం. మరి బయటకు లాజర్ను రమ్మని పిలిచిన దేవుడు కట్లను విప్పలేడా అంటే ఆయన ఖచ్చితంగా విప్పగలడు. కానీ నీవు నేను చేయవలసిన పని ఏంటి? యేసు ప్రభు దేవుడు, యేసు ప్రభు రక్షకుడు అని అంగీకరించిన ఒక వ్యక్తికి మనం సహకరించి దేవుని యొక్క మార్గంలో నడవటానికి తోడ్పడే వారంగా ఉండాలి. That is our responsibility, believers యొక్క రెస్పాన్సిబిలిటీ. మరి మీలో ఎంతమంది క్రొత్తగా వచ్చిన సంఘ సభ్యులను, కొత్తగా వచ్చిన విశ్వాసులను దేవునిలో నడిపించగలిగే వారిగా, ఎంకరేజ్ చేయగలిగే వారిగా, వారికి సహకరించే వారిగా ఎంతమంది ఉంటున్నారు అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. మన వరకే మనం చూసుకోవడం కాదు, దేవుని బిడ్డలైనటువంటి వారికి మనం సహకరించే వారంగా ఉండాలి, సంఘం సహకరించేదిగా ఉండాలి. 45 వచనం చూసినట్టయితే, కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. అనేకులు విశ్వాసముంచారు. రియాక్షన్ చూస్తున్నాం ఇక్కడ. రెండవదిగా, వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పారు. ఇది రియాక్షన్ 2.
నంబర్ 1 ఏమో కొందరు విశ్వాసం ఉంచారు, మరికొందరు వెళ్ళి పరిసయ్యులతో చెప్పారు. ఇప్పుడు వారు ఏ ఉద్దేశంతో వెళ్ళి చెప్పారు అనేది మనకు తెలియదు, కానీ మొత్తానికి there are two reactions here. Number 1, the people who believed in Christ, and number 2, those who went and told the matter to the Pharisees. రెండు రకాల ప్రజలు. అయితే వీరు వెళ్ళి ఒకవేళ అది మంచి ఉద్దేశంతోనే చెప్పారేమో మనకైతే తెలియదు. మంచి ఉద్దేశంతో చెప్తే వెరీ గుడ్. ఒకవేళ ఇలాగ చేశారు యేసు ప్రభు కాబట్టి మీరేదో ఒకటి చేసి ఆయనను అడ్డగించాలి అని చెప్పినట్టయితే అది మరలా అది రాంగ్ రియాక్షన్గా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలో అనేక మంది లాజరు యొక్క రిససిటేషన్ గురించి, సమాధిలో నుంచి బయటకు రప్పించిన ఈ సూచక క్రియను గురించి అనేకమైన రియాక్షన్స్ ఉన్నాయి. కొందరు ఏమంటారు అంటే లాజరస్ చనిపోలేదు కానీ కోమాలో ఉన్నాడు. కోమాలో ఉన్న లాజరస్ని సాధారణంగా కోమాలో ఉన్నటువంటి వారు తిరిగి లేచే అవకాశం ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు. కాబట్టి ఆ కోమాలో ఉన్న వానిని పిలుచుట ద్వారా యేసు ప్రభువు ఈ కార్యమును చేశాడు అనేది వారి యొక్క ఉద్దేశం. అంటే క్రౌడ్ యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచిస్తున్నాము. కొందరు అనుకుంటారు ఇది ఒక రూపకం, యాలిగరీ అని అంటాం, యాలిగరీ లేదంటే ఒక దృష్టాంతంగా చెప్పబడింది, అంతేగాని యేసు ప్రభు లాజరును బ్రతికించలేదు అనేది కొందరి యొక్క వాదన. ఇంకా కొంతమంది ఏమంటారు అంటే మరియా, మార్త, యేసు ప్రభు కలిసి ఒక మోసం చేశారు, వీరందరూ కూడా ఒక ప్లాట్ చేసి మోసం చేసి సమాధిలో పెట్టేసి లాజరును బ్రతికుండగానే వీరందరూ ప్లాన్ ప్రకారంగా ఆ విధంగా చేశారు. యేసు ప్రభు వచ్చి పిలిచాడు, ఆయన బయటకు వచ్చాడు అని, ఇది ఒక వంచన అని కొందరు అంటూ ఉంటారు. ఇంకొందరు ఏమంటారంటే లూకా సువార్త 16వ అధ్యాయంలో లాజరు ధనవంతుని గురించినటువంటి ఒక ఉపమానాన్ని యేసు ప్రభువు చెప్పారు కదా. ఇప్పుడు ఆ మృతులలో నుండి ఒకడు వెళ్ళి ఈ లాజరస్ రిచ్ మ్యాన్ యొక్క సహోదరులకు సువార్తను ప్రకటించాలి అనేది ఆ రిచ్ మ్యాన్ యొక్క ఉద్దేశం. అయితే మృతులలో నుండి ఒకడు వెళ్ళి చెప్పినా కూడా వారు నమ్మరు అని అక్కడ 30వ వచనంలో రాయబడి ఉందే. ఆ దానికి ఇక్కడ కనెక్షన్ని చూపించి యేసు ప్రభువు ఒకవేళ లాజరును నిజంగా బ్రతికించినా కూడా మృతులలో నుంచి బయటకు లాజరును రప్పించినా కూడా యూదులైన వారు ఆయనను మెస్సియాగా నమ్మరు అని చెప్పడానికి ఈ యొక్క వృత్తాంతము జాన్ రికార్డ్ చేసి ఉంచాడు ఈ గాస్పల్లో అని చెప్తూ ఉంటారు. కానీ ఒక విషయం, బేతనీ అనే గ్రామానికి ఆ తర్వాత ఒక పేరు పెట్టారు. అది చాలా కాలం మట్టుకు ఆ పేరే చలామణిలో ఉంది. అది ఏంటంటే అజరియే అని. అజరియే అని ఆ బేతనీ గ్రామానికి పేరు పెట్టారు. అంటే లాజరస్ అనే పేరు నుంచి డిరైవ్ చేయబడినటువంటిది అజరియే అని ఆ పేరును పెట్టారు. అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేయాల్సి ఉంటుంది, ఒకటి నమ్మాల్సి ఉంటుంది. యేసు ప్రభువే ఆయన పునరుద్ధానము జీవమై ఉన్నాడు. నేనే పునరుద్ధానమును జీవమును, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. So this is the theme that we have to learn. అందుకే 20వ అధ్యాయంలో ఈ చాప్టర్ యొక్క థీమ్ని జాన్ రాశాడు కదా. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు, కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన యందు ఆయన నామమునందు జీవం పొందునట్లును ఇవి వ్రాయబడెను. జీవం పొందుకోవాలి. మనం మరణించినటువంటి వారం, ఆత్మీయంగా మరణించిన వారు. మనకు జీవం కావాలి అంటే యేసు ప్రభు దగ్గరకు రావాలి. ఆయనే జీవాన్ని అనుగ్రహించేవాడు. He himself is the life. ఆయనే రిజరక్షన్, ఆయనే లైఫ్, ఆయనే పునరుత్థానం, ఆయనే జీవం. So every man who is dead to sin today, ఈ దినాన్న ఎవరైతే పాపంలో చనిపోయిన వారున్నారో వారందరికీ యేసు ప్రభు పునరుద్ధానము జీవమై ఉన్నాడు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుంటే మనం యేసు ప్రభువు అనుగ్రహించే నిత్య జీవమునకు వారసులమవుతాం. అందుకే యేసు ప్రభు ఇక్కడ ఈ సూచక క్రియను చేశారు. మన జీవితంలో కూడా అనేకమైన సూచక క్రియలను, దేవుని యొక్క మహిమను చూడగలగటానికి మనలను రక్షించాలని ఆయన కోరుకుంటున్నారు. So make a decision this morning. ఎవరైనా యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉన్నట్టయితే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించాలి. రెండవది, ఆయనను నమ్మేటువంటి వారిగా ఉండాలి. నీవు నమ్ముచున్నావా అని అంటున్నాడు. రక్షింపబడిన ప్రతి ఒక్కరూ ఆయనను నమ్మేవారిగా ఉండాలి.
ఆయనతో పాటు దేవుని యొక్క మహిమ కొరకు పనిచేసే వారిగా ఉండాలి అని మనలను ఉదయకాలం అందు హెచ్చరిస్తూ ఉన్నాడు. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక యేసు ప్రభువే పునరుద్ధానము జీవమై ఉన్నారు అని మాకు బోధిస్తూ ఉన్నారు. అటువంటి పునరుద్ధానము జీవమై ఉన్న క్రీస్తు ప్రభువుని నమ్ముకోవడమే మేము చేయవలసిన పని. మేము నమ్ముతున్నామని చెప్తున్నాం, కానీ ఆయన యందు పూర్తి నమ్మకాన్ని మేము ఉంచలేకపోతున్నాం. తండ్రి, సంపూర్ణమైన నమ్మకమును మాకును మా ప్రియులకును అనుగ్రహించండి. అలాగే ఉదయకాలం మంది ఎవరైనా యేసు ప్రభువుని అంగీకరించని వారు ఈ వాక్యమును వీక్షించుచున్నట్టయితే ఆయన యొద్ద మాత్రమే జీవం దొరుకుతుంది అని నమ్మి మీ యొద్దకు వచ్చినట్లుగా సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండునుగాక.